ఏమొచ్చింది
ఏందో మరి బాక్స్ ఓపెన్ చేస్తే కానీ అర్థం కాదు. సరే,
చూడండి ఫ్రెండ్స్, మా ఆవిడైతే మెట్లెక్కి దిగలేకపోతుంది. రోజు కొరియర్లు 1, 2 వస్తున్నాయి. ఈ కొరియర్లు ఏంది గోలంటారా? ఏం చేద్దాం, మన మధ్యతరగతి బతుకులు ఎలాగా ఉంటాయి. టీ పొడి మన షాపులో తెచ్చుకోండి, మేము వాడే టీ పొడి 850 రూపాయలు ఎంత ఉంది కేజీ. ఇది Amazon brand అంట టీ పొడి. ఇది కేజీ వచ్చేసి 400 రూపాయలు పడుతుంది.
400.
చూశారు కదా ఎంత తేడా వస్తుందో, నాకు 450 రూపాయలు తేడా వస్తుంది.
సగానికి సగం.
ఒకరోజు పని కూడా మనకు లేదు, అంత పని కూడా చేయలేకపోతున్నాయి. సగానికి సగం తేడా వస్తుంది.
ఇవైతే సబ్బులు, ఇవి సబ్బులు, డవ్ సబ్బులు. ఎంతమ్మా ఇవి?
మూడు కలిపి దాంట్లో బిల్లు ఉంటుంది చూసుకో, పడేసావు డబ్బా.
ఈ డవ్ సబ్బులు అండి, డవ్ సబ్బులు కూడా మేము ఆన్లైన్లో తెప్పించుకున్నాము. ఈ మరి వీటిలో ఎంత తేడా వస్తాయో మరి చూడు. ఎంఆర్పి ఎంత ఉంది? ఆ డవ్ సబ్బులు అయితే 262 రూపాయలు ఎంఆర్పి ఉంది మనం కొనాలంటే. ఇవైతే మనకి ఆన్లైన్లో 225కి వచ్చింది. చూసారు కదండి, టీ పొడి మీద మనకి ఇంచుమించుగా 450 రూపాయలు సేవ్ అయింది. సబ్బుల మీద వచ్చేసి ఇంచుమించుగా 62, 25 అంటే ఒక 38 రూపాయలు అంత సేవ్ అవుతుంది కదా. అంటే ఇంచుమించుగా 380 రూపాయలు సేవ్ చేసుకున్నాం. ఈ సేవ్ చేసుకోవడానికి మెట్లు ఎక్కాలి, దిగాలి తప్పదండి. ఇంట్లో మా అమ్మాయి చదువుకున్న అమ్మాయి కాబట్టి ఆన్లైన్లో అన్నీ పెడుతుంది. చాలా వరకు నెలకు వచ్చేసి మేము ఈ వేదక్ టీ పొడి తెప్పించుకుంటామండి. ఇది Amazon brand అంటే ఇది దాదాపు మేము 2 సంవత్సరాలు వాడుతున్నాం, బాగానే ఉంది. కేజీ వచ్చి 400 రూపాయలు ఎంత వచ్చింది ఆఫర్లో, 425 అట్లా పడింది ఇది.
4.
ఇంచుమించుగా 450 రూపాయలు లోపే ఉంటుంది అటు ఇటుగా చూసుకున్నా కానీ. ఇదే బ్రాండ్ వాడుతున్నాం 2 సంవత్సరాల నుంచి. చూశారు కదా, ఇలా ఖర్చులు సేవ్ చేసుకోవాలండి. పెంచుకుంటా పోతా ఉంటే పెరుగుతూ ఉంటాయి, తగ్గించుకుంటా ఉంటే తగ్గుతూ ఉంటాయి. చాలామంది మీకు పొద్దుగూకులు ఆన్లైన్లో వస్తుంటే ఎవరైనా గిఫ్ట్లు పంపిస్తున్నారు. గిఫ్ట్లు కాదండి, మా ఇంట్లో తెచ్చుకున్న సరుకులు ఇవి. వెచ్చుల కోసం మేమేం తెప్పించుకోవట్లేదు ఆన్లైన్లో. రోజుకి పైకి ఎక్కి దిగాలంటే మా ఆవిడ కూడా బాగా అలసిపోతుంది. కానీ ఏం చేద్దాం, అదే టీ పొడి కొనాలంటే 850 రూపాయలు అవుద్ది. దాన్ని మనం ఇక్కడ ఆన్లైన్లో తెప్పించుకోబట్టి 400కు వచ్చింది. ఇంచుమించుగా 450 రూపాయలు సేవ్ అవుద్ది. డవ్ సోపులు అయితే డాక్టర్ గారు నన్ను వాడమన్నారు, నాకు డాక్టర్ గారు రాసిచ్చారు. అవి అయితే విడిగా కొనాలన్నా ఆన్లైన్లో తెప్పించుకున్న దానికి ఇంచుమించుకు 38 రూపాయలు తేడా వచ్చింది 3 సబ్బుల మీద. అంటే ఇంచుమించుగా 480 రూపాయలు సేవ్ అయినాయి. ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? 480 రూపాయలు అంటే ఈరోజు మన ఇంట్లో ఖర్చు, మధ్యాహ్నం భోజనం ఖర్చు అవన్నీ వచ్చినట్టే కదండి. ఇలా మధ్యతరగతి వాళ్ళు బడ్జెట్ని ఇలా కవర్ చేసుకోవాలి, తగ్గించుకోవడానికి ప్రయత్నం చేసుకోవాలండి. పెంచుకుంటా పోతే వస్తూ ఉంటాయండి, తగ్గించుకోవటమే గొప్పతనం. చూశారు కదా, ఇది మా ఆన్లైన్ షాపింగ్ అయితే. మా ఆవిడ మటుకు పాపం మెట్లు దిగి ఎక్కొచ్చేలా రొప్పుతుంది, రొప్పుతూ ఆయాసపడిపోతుంది.
ఆయాసం వచ్చి మాట్లాడలేక మాట్లాడట్లా.
కానీ ఏం తప్పదు, ఏం చేద్దాం. ఇంట్లో పొదుగు రోజు ఏదో ఒకటి వస్తుంటుంది ఆన్లైన్లో. మేమైతే ఆన్లైన్లో తెప్పించుకుంటాం. బట్టల కాడి నుంచి అవన్నీ కూడా, నా షర్ట్లు కానీ అన్నీ కూడా ఆన్లైన్లో తెప్పిస్తాం. మా అమ్మాయి ఎక్కువ ఆన్లైన్లోనే మేము ఎక్కువ తెప్పించుకుంటాం. ఎందుకంటే బడ్జెట్ పద్మనాభం లాగా బడ్జెట్ సుబ్రహ్మణ్యం కుటుంబం ఇది.
ఎంత బడ్జెట్ చేసుకున్నా అనుకోకుండా వచ్చే అనారోగ్యాలు, ఖర్చులు మనకి ఎలాగే ఉంటానే ఉంటాయి, చెప్పకుండా రాబోయాయి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియోలు కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే రోజు మా వీడియోలు చూస్తుంటే మధ్యతరగతి కష్టాలు అలా ఉంటాయి, వాటిని ఎలా ఎదుర్కోగలుగుతాం అనే దానికి కొన్ని కొన్ని ఇలాంటివి మేము చెప్తా ఉంటాం. కొంతమందికి ఉపయోగపడితేనే మేము ఆశిస్తున్నాం. ఉపయోగపడితే మంచిదే కదా. నెలకి మినిమం 3000 రూపాయలు ఖర్చు సేవ్ చేయగలిగినట్టయితే అవి కనుక మనం ఏదైనా ఆర్డీఐ కట్టుకుంటే ఏదో ఒక అవసరానికి వస్తాయండి డబ్బులు. మినిమం 3000 సేవ్ చేసి మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోగలిగితే ఇంట్లో టిఫిన్లు చేసుకోవడం కానీ, టీ పొడి ఖర్చుల్లో కానీ ఎట్టా ఇవన్నీ తగ్గించుకోలేము. కంట్రోల్ చేసుకునేదానికి ప్రయత్నం చేస్తే 3000 రూపాయలు సేవ్ చేసుకోగలిగినా మన భవిష్యత్తు అవసరాలకు ఉపయోగపడతాయి. నాకైతే చదువు రాదు పెద్దగా, మాకు ఈ ఆన్లైన్ షాపింగ్లో ఏం తెలియదు. మా అమ్మాయి చదువుకుంది కాబట్టి, మా అమ్మాయి ఇంట్లో ఉంటుంది కాబట్టి మా దగ్గరే ఇంట్లో ఫ్లోర్ క్లీనర్ చేసే లిక్విడ్స్ కానీ, వాషింగ్ మిషన్ లిక్విడ్స్ కానీ, ఇవి సబ్బులు కానీ, అంట్లు తోముకునే లిక్విడ్ కానీ ఇవన్నీ ఆన్లైన్లోనే వస్తాయి.
అంట్లు తోముకునే లిక్విడ్.
ఈ ఆన్లైన్లో షాపింగ్ చేయడం వల్ల బట్టలు కానీ amazon దాంట్లో వస్తాయి మాకు. amazon app వల్ల చాలా ఉపయోగం ఉందండి. దానివల్ల మేము చాలా వరకు సేవ్ చేసుకుంటున్నాం, లేకపోతే ఖర్చు ఇంకా ఎక్కువైంది మాకు. సరే, చూశారు కదా, మీరు కూడా మాలాగే ఖర్చులు కంట్రోల్ చేసుకోండి అండి. గొప్పలు పోవద్దు, అప్పులు చేసుకోవద్దు, తిప్పలు కొని తెచ్చుకోవద్దు. నేను చెప్పేది ఏంటంటే, ఎవరు మనకు బాధలు ఉంటే ఒక రూపాయి ఎవరండి. మనం సంపాదన తగ్గినప్పుడు ఖర్చులు కూడా తగ్గించుకునే ప్రయత్నం చేసినట్టు చాలా వరకు సేవ్ అవుతాం. అర్థమైంది కదండి నా ఉద్దేశం అది.
బాయ్.
సంపాదన బాగుంటే ఖర్చు పెట్టుకునే తప్పు లేదు, సంపాదన లేనప్పుడు మటుకు ఇలా బడ్జెట్లో ఖర్చు పెట్టుకుంటే ఎప్పటికైనా భవిష్యత్తు అవసరాలు బాగుంటాయి నా అభిప్రాయం. Thank you friends. మమ్మల్ని లైక్ చేస్తూ, మా వీడియో చూస్తూ, సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందు నడిపిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.